హలో అండి, నమస్తే, welcome back to my channel. ఈ వీడియో వచ్చేసి మేము సంక్రాంతి హాలిడేస్ ఫుల్గా జబర్దస్త్గా ఎంజాయ్ చేసి తిరిగి మా ఇంటికి వస్తున్న వీడియో అనమాట. చక్కగా అయితే హ్యాపీగా కార్లో అయితే ఆ సాంగ్స్ పెట్టుకొని ఎర్లీ మార్నింగ్ 8 o'clockకి, అంటే ఎర్లీ మార్నింగ్ అని కాదనుకోండి, బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసి మార్నింగ్ అయితే బయలుదేరాము. ఇంకా Song అయితే పెట్టుకున్నాం. ఏం Song అంటే పుష్పలో వస్తుంది కదా, వీడు మొరటోడు అని ఊరు వార, ఆ Song అయితే నేనైతే పాడుకుంటూ వస్తున్నాను. Song అయితే ఫుల్గా పాడలేనండి, ఎందుకంటే మీరు భయపడతారు కదా, అందుకనైతే Song అయితే పాడట్లేదు.
అన్నట్లు మీరు ఎలా ఎంజాయ్ చేశారు
సంక్రాంతి హాలిడేస్కి ఎక్కడికి వెళ్ళారు అనేది కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి, ఎందుకంటే మనమందరం ఒక ఫ్యామిలీ కదా, అందుకని షేర్ చేసుకుందాము. అండ్ అలాగే మేము వస్తుంటే దారిలో అయితే మాకు ఖమ్మం రోడ్ దగ్గర అయితే మాకు ఇట్లా పూల తోటలు కనిపించాయి. ఇంకా పూల తోటలు కనిపిస్తే మన లేడీస్ ఆగుతామా, వెంటనే ఫోటోలు వీడియోలు తీసుకోవాలి కదా అని వెంటనే మా వారిని అయితే, అయ్యా బాబు కొంతసేపు ఆపు, రెండే రెండు ఫోటోలు వీడియోలు తీసేసుకొని వచ్చేస్తానంటే, సరేలే ఈలోపు నేను నా పని నేను చేసుకుంటా. అదేనండి, వాళ్ళకి ఆఫీస్ కాల్స్ ఉంటాయి కదా, అవి మాట్లాడడానికి ఆయన అయితే దింపాడు. సరేలే ఛాన్స్ దొరికింది కదా అని నేనైతే చక్కగా పొలంలోకి అయితే, సారీ ఆ తోటలోకి అయితే వెళ్ళిపోయాను.
అసలు మనలాంటి వాళ్ళకి ఇలాంటి ప్లేస్
ఎక్కడ కనిపిస్తుందండి సిటీలలో ఉండే వాళ్ళకి? అలా సిటీ అవుట్కట్స్లో వెళ్తూ ఉంటే ఇలాంటి లొకేషన్ కనిపించినప్పుడు మనం ఆగుతామా? వెంటనే నయానో భయానో భయపెట్టో బతిలాడో మా ఆయన్ని ఒప్పించైతే అక్కడ ఒక 2 నిమిషాలు ఆపుకొని ఇగో ఇలా అయితే వీడియో తీసుకున్నాను. ఇలా రావాలని ఎన్నాళ్ళ నుంచో నేను కంటున్న కల అండి. అదే పాత సినిమాలలో మనం 80s 90స్లలో వీడియోస్లలో కనిపిస్తుంది కదా, ఇలా హీరోయిన్ ఎంట్రన్స్ వచ్చే Song పెట్టుకొని ఒక రీల్ చేసుకోవాలని నా కోరిక అనమాట. అది ఇన్నాళ్ళకి నెరవేరింది. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఈ తోటలు చూసాను, నాకైతే కడుపు నిండిపోయిందండి నిజంగా. అంత అందంగా ఉంది, కన్నుల పండగగా ఉంది, అసలు ఎంత బాగుంది. నాకైతే నా మనసులో ఈ మూమెంట్లో వచ్చిన పాట ఏంటి తెలుసా, కొత్త కొత్తగా ఉన్నది స్వర్గం ఇక్కడే అన్నది అనే పాట గుర్తుకొచ్చింది. ఎందుకంటే ఆ పాటలో కూడా సేమ్ ఇలాంటి లొకేషనే ఉంటుందన్నమాట. అంటే పూల తోటల్లో ఉన్నటువంటి లొకేషన్ అనమాట. ఇక్కడ మా పిల్లలు కూడా కొద్దిగా అటు ఇటు తిరిగారు, వాళ్ళకి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేశాను, ఇది ఇలా వస్తుంది ఇలా వస్తుంది అని. అయితే ఫైనల్గా అయితే నేనైతే ఆ రోజైతే చాలా బాగా ఎంజాయ్ చేశాను పూల తోటలు అయితే. నిజంగా నేను లైఫ్లో వెళ్ళడం అదే ఫస్ట్ టైము. ఇంకా అక్కడ కొద్దిగా ఫొటోస్ వీడియోస్ తీసుకొని ఇంకైతే మళ్ళీ రిటర్న్లో అయితే.
అన్నట్టు చెప్పడమే మర్చిపోయానండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఇన్స్టాగ్రామ్ అకౌంట్ని కూడా ఫాలో అవ్వండి, కమ్యూనిటీలో ఇస్తాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే please do subscribe Jyothsna Telugu channel.